ఆంధ్రప్రదేశ్లో మరోసారి వాలంటీర్ల వ్యవహారం కీలకంగా మారుతోంది. వాలంటీర్లని పెన్షన్ల పంపిణీ నుంచి ఎన్నికల సంఘం దూరంగా పెట్టిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో రాజకీయంగా దుమారం చెలరేగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై వేలకు మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. వాలంటీర్ల విషయంలో ఎన్నికల ప్రచారంలోనూ ప్రస్తావనకు వస్తుంది. ఈ సమయంలోనే వాలంటీర్లని ఎన్నికల ఏజెంట్లుగా కూర్చునేందుకు అనుమతి ఇవ్వద్దంటూ ఎన్డీఏ నేతలు ఎన్నికల సీఈఓని కోరారు. వాలంటీర్ల గురించి ఎన్నికల సంఘానికి మరో ఫిర్యాదు అందింది. మే ఒకటో తేదీన అందించే పెన్షన్ల విషయంలో ముందస్తు చర్యలు తీసుకోవాలని ఎన్నికల సీఈఓని ఎన్డీఏ నేతలు కోరారు. గత నెల ఒకటో తేదీన వాలంటీర్లను తప్పించడంతో పెన్షన్ల అంశం ఎన్నికల వేళ రాజకీయ వివాదంగా మారింది. ఈసారి అలాంటి పరిస్థితులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని నేతలు సూచించారు. ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. దీంతో తాను అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ మీద తొలి సంతకం చేస్తానని జగన్ హామీ ఇచ్చారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ల వేతనం పదివేల వరకు పెంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక వాలంటీర్లు ఎన్నికల ఏజెంట్లుగా కూర్చొనియొద్దని ఎన్డీఏ నేతలు కోరుతున్నారు. ఎన్నికల విధులకు ఇప్పటికే వాలంటీర్లు దూరంగా ఉంటున్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లు ఎన్నికల ఏజెంట్లుగా కూర్చునే అవకాశం ఉందనే చర్చ రాజకీయంగా కొనసాగుతోంది. అటు వాలంటీర్ల రాజీనామాలను ఆమోదించొద్దంటూ హైకోర్టులో దాఖలైన పిటిషన్ మీద విచారణ కొనసాగుతోంది. రాజీనామా చేయడంతో తాము ఎలాంటి బాధ్యతలు నిర్వహించట్లేదని వాలంటీర్ల వాదన. అయితే ఐదేళ్ల కాలంగా తమకి కేటాయించిన వార్డుల్లో ప్రజలతో మమేకం అయ్యారు వారు. వారిని ఏజెంట్లుగా కూర్చోబెడితే పోలింగ్లో పోలింగ్ బూత్లో పోలింగ్ మీద ప్రభావం ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీంతో ఎన్డీఏ నేతలు తాజా ఫిర్యాదు చేశారు. ఇంకా విధుల్లో ఉన్న వాలంటీర్లు ఎన్నికల ఏజెంట్లుగా పనిచేసే అవకాశం లేదు. రాజీనామా చేసిన వాలంటీర్ల విషయంలో వాదించడం సాధ్యమా అన్న చర్చ నడుస్తోంది. నెల రోజుల కాలంలోనే రాష్ట్రంలో పలు జిల్లాల్లో వాలంటీర్లు వరుసగా రాజీనామాలు చేశారు. కొందరు tdp లో కూడా చేరారు. దీంతో ఇప్పుడు వాలంటీర్లని పోలింగ్ ఏజెంట్లుగా నియమించడం మీద ఎన్నికల సంఘం నిర్ణయం కీలకం కాబోతోంది. అదేవిధంగా మే ఒకటిన పంపిణీ చేయాల్సిన పెన్షన్ల విషయంలో అధికార యంత్రాంగం ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఎన్నికల సంఘం ఏ రకమైనటువంటి సూచనలు చేస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.